Love you so much.
నా లైఫ్‌లో నేను చూస్ చేసుకుంది నా ఓన్‌గా మిమ్మల్ని first time hundred percent correct గురువుని చూస్ చేసుకున్నాను. ప్రతి డే ఇన్నర్ చైల్డ్‌కి చెప్తున్నాను. లేదు ఈరోజు సైన్ అయిపోతుంది. దానికి ఏది అడ్డున్నా తీసేయి. తీసేసిందమ్మా. అనుకున్న రోజు సైన్ అయిపోయింది. ఇన్నర్ చైల్డ్ చెప్పుకునే ఎళ్తున్నాను.
ఎలా
మేడం సాయిలో చాలా మార్పు వచ్చింది మేడం.
సాయి, మీ చైల్డ్‌లో మార్పొస్తుంది.
సాయి చూడు.
సాయిలో మార్పొస్తుంది. సాయి <laughs> ఎలా ఉన్నావు? బాగున్నావా? హ్మ్. I'm sorry.
చాలా వాళ్ళ తమ్ముడు కూతురుతో బాగా ఆడుకుంటున్నాడు madam.
Ah! Why not? <laughs> Oh my God! Look at that. Oh my God! Oh my God!
అయితే నార్త్ స్టార్ కూడా నేను రాసుకున్నాను మేడం, ఆ వన్ ల్యాక్ సంపాదించాలి బాబు అని. ఆ తెలియకుండానే పాపకి జా బాబుకి ఇద్దరికి ఒకే కంపెనీలో సేమ్ హెచ్ఆర్ రౌండ్ కూడా తనకే అయిపోయింది. ఇద్దరికి కలిపి one lakh salary ma'am.
I'm sorry, please forgive me. Thank you, I love you madam. యాక్చువల్గా ఈరోజు క్లాస్లో స్మాల్ I నుంచి బిగ్ ఐగా ట్రాన్స్ఫర్మేషన్ కాన్సెప్ట్ ఒకటి it's very new thing అనిపించింది అండి. ఎందుకంటే ఇప్పటి వరకు అది చైల్డ్ గానే ఉంది, బట్ మనం చైల్డ్కి చెప్తున్నాము, చైల్డ్ ఎంతసేపు తన పాస్ట్ మెమరీస్ ని తీర్చుకుంది, దాన్ని మనకి ఇన్ ఫ్రంట్ ఆఫ్ మనకి విజువలైజేషన్ చేసి చూపిస్తా ఉంది, మిర్రర్ రిఫ్లెక్షన్ చేస్తా ఉంది. బట్ నాకు ఒక డౌట్ ఉండిపోయింది, ఇది ఎప్పుడు చూపిస్తూనే ఉంది, బట్ ఎప్పుడు మనల్ని ఆ- ఆ మనం అనుకున్న పొజిషన్ కి ఎప్పుడు మనల్ని తీసుకెళ్ళగలుగుతుంది ఇది? ఎంతసేపు నువ్వు నువ్వు హీల్ అవ్వు, నువ్వు అది అది వదిలిపెట్టేసా అది వదిలిపెట్టేసా అంటున్నావు తప్పితే ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరుగుద్ది అనేది ఒక క్వశ్చన్ మార్క్ నాకు ఉండిపోయింది మేడం. ఈ రోజు మీరు దాన్ని క్లారిటీ ఇచ్చేసారు. బిగ్ ఐగా ట్రాన్స్ఫర్మేషన్ చేసిన తర్వాత ప్రతిదీ చూపించి, ఇదిగో నువ్వు దాన్ని వదిలేస్తే జరుగుద్ది, దీన్ని వదిలేస్తే జరుగుతుంది, దీన్ని దీన్ని వదిలేస్తే you can do it అని ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో it creates more confidence of my life. So root cause తెలియడం వల్ల ఇ- అసలు బార్డర్స్ తో సంబంధం లేదు, ఇక it is an space అంతే, everything is space, open up.
Very Love you so much.
Thank you so much ma'am. Thank you.
Amazing people ఉండడం బట్టే amazing information comes out through me. Really. Yes అమ్మా పార్వతి, సాయి ఎలా ఉన్నారు?
మేడం నమస్తే, పవిత్ర మేడం నా పేరు.
అదే పవిత్ర గారు, సారీ మీ పేరు పార్వతి అని పెట్టేసాను.
ఆ! చెప్పండి. ఎలా ఉంది?
మేడం సాయిలో చాలా మార్పు వచ్చింది మేడం.
సాయి, మీ చైల్డ్‌లో మార్పొస్తే సాయిలో మార్పొస్తుంది.
సాయి కూడా
సాయి <laughs> ఎలా ఉన్నావు? బాగున్నావా? హ్మ్. I'm sorry.
చాలా వాళ్ళ తమ్ముడు కూతురుతో బాగా ఆడుకుంటున్నాడు మేడం.
Please forgive me. ఆ! Why not? <laughs> Amazing. మీరెలా ఉన్నారమ్మా? బాగున్నారా?
నేను బాగున్నా madam.
Oh my God! Look at that. Oh my God! Oh my God! హ్మ్.
Thank you. Love you అమ్మా. Love you.
Love you so much.
నా లైఫ్‌లో నేను చూజ్ చేసుకుంది నా ఓన్‌గా మిమ్మల్ని first time. Hundred percent correct గురువుని చూజ్ చేసుకున్నాను. ఇందాక నుంచి అదే చాలా ఎమోషనల్ మీరు చెప్తుంటే అమ్మవారు ముందుకొచ్చి చెప్తున్న ఫీలింగొస్తుంది. చాలా, చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోయాను మీకు.
మీ జ్ఞాపకాలు గుర్తొచ్చినాయా? చిన్నప్పుడుది? ఏ భయము ఎలా?
చాలా. చాలా అంటే సర్టెన్ పీపుల్స్ గుర్తుకొచ్చారు. జరిగిన ఇన్సిడెంట్స్ ఏం గుర్తుకు లేవు నాకసలు. బట్ మనుషులు గుర్తుకొచ్చారు. హీల్ అయిపోయాను. ఐస్ అంటే కళ్ళలో నుంచి వాటర్ చాలా వచ్చేసాయి తెలియకుండానే.
మీ చైల్డ్ చూపిస్తుంది అద్దాల్ని అని తెలిసిందా మీకు? మీ చైల్డ్ ఉంది. చైల్డ్ ఆర్కిటైప్ ఉంది అనేది పిల్లలు.
ఆ! ఇన్నర్ చైల్డ్ గురించి చెప్తూ ఉంటే అదే అనిపించిందమ్మా. నేను ఇల్లు స్టార్ట్ అయినప్పటి నుంచి ఆహ్, అంటే కీస్ ఇస్తారు అనే ముందు నుంచి గూడా చాలా వన్ వీక్ బాగా హార్డ్‌గా అయిపోయింది. ప్రతి డే ఇన్నర్ చైల్డ్‌కి చెప్తున్నాను. లేదు ఈరోజు సైన్ అయిపోతుంది. దానికి ఏది అడ్డున్నా తీసేయి. తీసేసిందమ్మా. అనుకున్న రోజు సైన్ అయిపోయింది. ఇన్నర్ చైల్డ్ చెప్పుకునే ఎళ్తున్నాను. ఆ! అనుకున్న రోజు సైన్ అయిపోయింది. లేదు ఈరోజు నాకు నెక్స్ట్ డేకి కీ రావాలి. చెప్పాను ఇన్నర్ చైల్డ్‌కి. ఆ రోజు కీస్ వచ్చేసాయి. అందుకే నాకు బాగా ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోయింది. పాలు పొంగించడం. మా వారన్నారు, లేదు కీస్ ఇచ్చాక నెక్స్ట్ డేనే పాలు పొంగించడము, గృహప్రవేశం ఇదంతా అంటే కుదరదు, కష్టమైపోద్ది, టైం లేదు అంటే, లేదు లేదు అయిపోతుంది అని నేను నమ్మకంగున్నాను. తనని ఫోర్స్ చేయలేదు. ఇన్నర్ చైల్డ్‌కి చెప్పుకున్నాను. నెక్స్ట్ డేనే అసలు పంతులు గారు గూడా వస్తాను అన్నారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి పాలు పొంగిచ్చేసుకొని, వాస్తు పూజ, హోమం చేయడం అన్నీ అసలు హాఫ్ డే కూడా లేదమ్మా టైము. ఎలా అయిపోయిందో తెలీదు. మా వారు ఈరోజు అంటున్నారు మార్నింగ్ ఎంత గట్టి సంకల్పం పెట్టుకున్నావు నువ్వు అసలు ఎంత ఈజీగా అయిపోయాయి అనేసి. మీరు ఇన్నర్ చైల్డ్ గురించి చెప్తుంటే నేను ఇంత బాగా కనెక్ట్ అయ్యానా ఇన్నర్ చైల్డ్‌కి. రూట్ తెలిసిపోయిందా నాకు.
అంతే. మీ షేమ్, మీ గిల్ట్, మీ వర్రీ, మీ ఫియర్ అన్నీ దానివే అనేది తెలుసుకో.
Thank you అమ్మా. అసలు లైఫ్‌కి మీలాంటి గురువు కావాలి.
Thank you తల్లి. Thank you so much.
Thank you.
All the very best. All the best.
Madam, I'm sorry, please forgive me. Thank you. I love you
Love you so much అండి.
madam. ఈ రోజు క్లాస్ అయితే అసలు ఎంత బాగా అంటే మీరు చెప్తున్నంత సేపు మీ గురించి చెప్పారు కదా మేడం, మీరు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, నా అద్దంలో చూసుకున్నట్టుంది మేడం మిమ్మల్ని.
హ్మ్. I know.
అంటే సేమ్ ఫీలింగ్స్ నాకు కూడా. అంటే చాలా లోన్లీగా ఫీల్ అయ్యేదాన్ని, నాకంటూ ఎవరు లేరని. ఇంకా కొన్నిసార్లు అయితే సూసైడ్ కూడా చేసుకోవాలనిపించింది మేడం నాకు. అది ఎందుకో తెలీదు, అన్ని బానే ఉన్నాయి కానీ ఎందుకో అలా అనిపించేది మేడం.
హ్మ్. చైల్డ్ అంతే. దానికి లోన్లీ.
ఇంకా తర్వాత తర్వాత నాకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసి last two thousand twenty three October లో మీ క్లాస్ లో జాయిన్ అయ్యాను మేడం. ఇంకా ఈ ఎమోషనల్ క్లాస్ లోనే నేను చాలా హీల్ అయిపోయాను. ఇంకా ఈసారి అయితే మేడం అసలు లైట్ ఫెదర్ లాగా అయిపోయాను మ్యామ్ నేను. ఇంకా మొన్న కూర్చొని అదే మీరు చెప్పారు కదా మేడం, మనలో ఉన్నాయి అన్ని రాసేసి భూమాతకి ఇచ్చేయండి, ఫైర్ ఎలిమెంట్ ఇచ్చేయండి అని. ఫోర్ అవర్స్ రాశాను మేడం నేను. ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ ఒక రోజు, ఫోర్ అవర్స్ ఒక రోజు, అంటే టూ సెట్స్ గా రాసి ఒకటేమో ఫైర్ ఎలిమెంట్ కి ఇచ్చాను, ఒకటేమో భూమాతకి ఇచ్చాను మేడం. అయితే బాబు ఇందాక మీరు చెప్పారు కదా మేడం, అదే జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు మేడం. అయితే వాడికి ఎక్కువ బిజినెస్ ఇంట్రెస్ట్, జాబ్ ఇష్టం లేదు. అయితే ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఊరికే టైం ఎందుకు వేస్ట్ చేస్తావురా, ఏదో చేస్తుడు, నీకు ఎప్పుడైతే బిజినెస్ ఆపర్చునిటీ వస్తా ఆ రోజు మానేద్దులే అని చెప్పాను మేడం. చెప్తే ఒక టూ డేస్ చాలా పెద్ద గొడవ చేశాడు నాకు, నేను చెయ్యను, నాకు ఇష్టం లేదు అనేసి. అని వాడి నో నోట్తో ఏమన్నాడంటే, నువ్వేవో చేస్తావు కదా, నేను జాబ్ చేస్తున్నట్టు నువ్వు చేసుకో. అయితే సరే అని చెప్పి క్రియేషన్ రాశాను. ఇంకేంటంటే ఆ సర్గెట్ ట్యాపింగ్ చేశాను మేడం త్రీ డేస్. వాడు పడుకున్నప్పుడు early morning three days surrogate tapping చేసి ఇది డ్రా చేశాను, వాడు కంపెనీలో వర్క్ చేస్తున్నాడు అని. ఇంకా మొన్న ఇంటర్వ్యూ అయిపోయింది, హెచ్ఆర్ రౌండ్ అయిపోయింది మేడం. అయితే నార్త్ స్టార్ కూడా నేను రాసుకున్నాను మేడం, ఆ వన్ ల్యాక్ సంపాదించాలి బాబు అని. ఆ తెలియకుండానే పాపకి జా బాబుకి ఇద్దరికి ఒకే కంపెనీలో సేమ్ హెచ్ఆర్ రౌండ్ కూడా తనకే అయిపోయింది, ఇద్దరికి కలిపి వన్ ల్యాక్ శాలరీ మ్యామ్. ఇంకా మొన్న మొన్న ఇలాగే నా ఇన్నర్ చైల్డ్ తో అనుకున్నాను మ్యామ్, ఆ నేను అదే కనెక్ట్ అయ్యావు అని అనుకోవాలి అనుకుంటే, నాకు చీమ చింతకాయలు ఉంటాయి కదా మేడం, అవి ఇష్టం అనమాట బాగా. అయితే అది ఇప్పుడు సీజన్ లో ఎప్పుడు కనిపించవు కదా మేడం. ఆ అనుకున్నాను నేను, నాకు అది కనిపించాలి అనుకున్నాను, తిన్నా తినకపోయినా కనిపించాలి అనుకున్నాను. నిన్న పార్క్కి వెళ్ళాం కదా మేడం, బాబు నేను కలిసి అది పేపర్ పెట్టడానికి. వాడు వాష్రూమ్ వస్తుంది మమ్మీ నేను వెళ్తాను అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. అక్కడ ఊరికే ఇలా నిలబడ్డాను, నిలబడి వెనక్కి తిరిగి చూస్తే ఆ చెట్టు మీద ఏదో బోర్డు ఉంది. ఏంటా ఇది, ఏం చెట్టు అని వెళ్ళి చూస్తే చీమ చింతకాయ కింద అన్ని పడున్నాయి మేడం.
మా బాబు తీసి చేతికి ఇచ్చాడు. చెప్పాను అనమాట వాడికి, అరే చిన్న నేను అనుకున్నాను రా ఇలా చీమ చింతకాయ కనిపించాలని అంటే, అవును మమ్మీ కింద పడ్డాయి తీసుకో అని ఇస్తున్నాడు వాడు.
అమేజింగ్. మీ బాబుకి ఎంత ట్రాన్స్
చాలా అసలు.
కంగ్రాచులేషన్స్ అండి. కంగ్రా.